చాణక్య నీతి ప్రకారం ఈ 5 చెడు అలవాట్లను వదిలేస్తే పేదరికం మీ దరి చేరదని గుర్తించాలి. కానీ అవి వేవి? ఇక్కడ విచిత్రంగా కనిపించినా ఇవే మీ జీవితాన్ని నాశనం చేస్తున్నాయని గుర్తించాలి. నెంబర్ 1, సరైన సమయంలో నిర్ణయం తీసుకోకపోవడం. ఇక్కడ చాణక్యుడు అంటాడు, అవకాశం వచ్చినప్పుడు వెంటనే నిర్ణయం తీసుకోకుంటే మీరు ఎంత కష్టపడినా విజయం దూరమేనని. సరైన నిర్ణయం సమయాన్ని దాటకుండా తీసుకోండి. నెంబర్ 2, అతిగా మాట్లాడడం. పలుకు ఎక్కువైతే ప్రతిష్టత తగ్గుతుందని గుర్తించాలి. చాణక్య నీతి ప్రకారం నిష్ప్రయోజనంగా మాట్లాడటం అది అపాయానికి దారితీస్తుందని గుర్తించాలి. అందుకే అవసరం వచ్చినప్పుడు మాత్రమే మాట్లాడడం ప్రారంభించండి. నెంబర్ 3, తప్పుడు వ్యక్తులను నమ్మడం. మీరు ఇక్కడ ఎవరితో పనిచేస్తున్నారో వారి యొక్క మాటలు కావచ్చు, వారి యొక్క ఉద్దేశాలు ఏమున్నాయో బాగా గమనించాలి. ఇక్కడ చాణక్యుడు చెబుతారు, తప్పుడు వ్యక్తులను నమ్మితే సమయాన్ని, మీ యొక్క శక్తిని వృధా చేస్తుందని గుర్తించాలి. నెంబర్ 4, సోమరితనం అలాగే క్రమశిక్షణ లేకపోవడం. ఇక్కడ లక్ష్యాన్ని పొందాలంటే మీ యొక్క సోమరితనం మాయమవ్వాల్సిందే. అలాగే క్రమశిక్షణ లేకుంటే మీరు ఎంత పని చేసినా కూడా ఫలితం శూన్యమని గుర్తించాలి. ఇక్కడ మీరు చేపట్టిన పని ఏదైతే ఉందో అది క్రమంగా చేయండి. నెంబర్ 5, నేర్చుకోవాలనే కోరిక లేకపోవడం. చాణక్యులు అంటారు, నేర్చుకోవడమే ప్రగతికి మూలమని. కోలుకోవాలనే కోరిక ఉంటే మాత్రమే విజయం మీకోసం ఉంటుందని గుర్తించుకోవాలి. అంటే ఇక్కడ మీరు నిత్యం నేర్చుకుంటూనే ఉండాలని గుర్తించాలి. అయితే ఇప్పుడే ఈ 5 అలవాట్లను వదిలేస్తానని కామెంట్ లో తెలియజేయండి. మరి ఇలాంటి మోర్ మోటివేషన్ ఫ్యాక్ట్స్ మీ ముందుకు రావాలంటే నెంబర్ 1 తెలుగు బిజినెస్ ఛానల్ ఇప్పుడే ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.